నూతన గృహ ప్రవేశం ఎందుకు చేస్తారు? ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నంలో ఈ డాక్యుమెంటరీ. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Discover Man YouTube ఛానల్కి స్వాగతం. నూతన గృహ ప్రవేశం ఎందుకు చేస్తారు? మన చిరునామాను తెలపడానికే ఈ నూతన గృహ గృహ ప్రవేశ వేడుకలు. మన ఉనికి, మన అస్తిత్వము, మన చిరునామా. ఇక నూతన గృహ ప్రవేశ వేడుకలు ఎప్పుడు ప్రారంభమై ఉంటాయి? ప్రాచీన శిలాయుగంలో మానవులు కొండ గుహల్లో జీవించేవారు. తమ కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగినప్పుడు వారు ఆ గుహను వదిలి మరొక కొండను, మరొక గుహను కనుక్కొని అక్కడికి కొంతమంది తరలి వెళ్ళేవారు. ఈ పాత కుటుంబ సభ్యులకు లేదా తమ సమూహానికి తమ చిరునామాను, తమ కొండ గుహను తెలియజేయడానికి ఈ ఇలాంటి నూతన గుహ ప్రవేశ వేడుకలు జరిపేవారు. ఈ సందర్భంగా వారికి అక్కడ దొరికే ఆహార పదార్థాలు, విందు, మాంసము, తర్వాత డ్యాన్స్లు అట్లాంటివి జరిగి ఉంటాయి. ఈ పాతరాతి యుగంలోనే ఈ గుహ ప్రవేశ వేడుకలు జరిగి ఉంటాయి. ఇక నూతన గృహ ప్రవేశ వేడుకలు మాత్రం నవీన శిలాయుగంలో వచ్చి ఉంటాయి. అప్పటికే మానవుడు స్థిర జీవనానికి అలవాటు పడ్డాడు. గ్రామీణ వ్యవస్థ ఏర్పడ్డది. ఒకే చోట అనేక రకాల వృత్తి పని వాళ్ళు ఏర్పడ్డారు. ఇక్కడ వ్యవసాయ భూమి తక్కువగా ఉండడం వల్ల, సాగుకు అనుకూలంగా ఉన్న భూమి తక్కువగా ఉండడం వల్ల వీరు మరొక నూతన సాగుకు యోగ్యమయ్యే భూమిని వెతికే ప్రయత్నం చేసి ఆ క్రమంగా మరొక గ్రామం తయారు చేసేవారు. ఈ క్రమంలో అక్కడ నిర్మించిన ఆవాసాలను తమ పాత వారికి తెలియజేయడం కోసం ఈ నూతన గృహ ప్రవేశ వేడుకలు జరిపి ఉంటారు. ఇంతకు నూతన గృహ ప్రవేశం మరో ఉద్దేశం ఏమిటంటే, గృహాలలో అనేక మార్పులు వచ్చాయి. కొండ గుహలనే తీసుకున్నప్పుడు మానవుడు తమ కొండ గుహలలో అనేక బొమ్మలను గీసేవాడు. రకరకాల ఆయుధాలు, పనిముట్లను తయారు చేసుకున్నాడు. వీటిని తమ తోటి వారికి తెలియజేసే ఉద్దేశం కూడా ఒకటి. ఇక నవీన శిలాయుగం నుండి బృహత్ శిలాయుగము అనంతర కాలానికి వచ్చేసరికి గృహ నిర్మాణాలలో అనేక మార్పులు వచ్చాయి. కొండ గుహలు చెట్ల తొర్రలే కాదు, భూమి లోపల రంధ్రాలలో కూడా జీవించినట్లుగా మనకు తెలుస్తున్నది. తర్వాత గుడిసెలు వచ్చాయి, చెట్ల మీద ఇండ్లు వచ్చాయి, నీళ్ళల్లో నిర్మించుకోవడం, అంతరిక్షంలోకి కూడా నిర్మించుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అనేక రకాల నిర్మాణాలు ఈ గృహాలలో వచ్చాయి. ఈ ఈ ఇంజనీరింగ్ టెక్నాలజీ ఏదైతే ఉందో దానిని కూడా మనం గృహ నిర్మాణంలో భాగంగా జోడిస్తూ వచ్చాం. ఈ క్రమంలో మానవుడి నాగరికత అభివృద్ధి, ఆర్థిక వికాసము, సామాజిక హోదా, వీటితో పాటు మేధో వికాసాన్ని కూడా ఈ గృహ నిర్మాణ రంగంలో చూడొచ్చు.
నూతన గృహ ప్రవేశం సందర్భంగా రాని మిత్రులు, పిలుచుకొని మిత్రులు కూడా అనంతర కాలంలో వస్తూ పోతూ ఉంటారు. ఈ క్రమంలో మొదటిసారి వచ్చినప్పుడు మనం ప్రతి గది గదిని, ఆ గదిలో ఉపయోగించిన వస్తువులను, వాటికి అయిన ఖర్చును, వాటికి సంబంధించిన ఆర్థిక నేపథ్యం ఇవన్నింటినీ మనం షేర్ చేసుకుంటాం. వస్తు సముదాయాన్ని మనం చూపిస్తాం. ఇలా ఇంటిని పరిచయం చేసే ఒక కార్యక్రమం ఇప్పటికీ కొనసాగుతూ వస్తున్నది. గృహ నిర్మాణ రంగంలో అనేక మార్పులు వచ్చాయి. కేవలం ఎటువంటి పనిముట్లు లేకుండా కొండ గుహల్లో జీవించిన మానవుడు అనంతర కాలంలో చెట్ల కొమ్మలను, ఆకులను, జంతు చర్మాలను, కర్రలను ఉపయోగించి ఆవాసాలు ఏర్పరచుకున్నాడు. ఆ తర్వాత గడ్డి, పెద్ద పెద్ద ఆకులు, ఆకుల కొమ్మలతో ఇళ్లను కప్పుకునే ప్రయత్నం చేశాడు. అనంతర కాలంలో మట్టితో గోడలు చేసి ఇళ్లను నిర్మించాడు. గూన పెంకుటిల్లు, తర్వాత డాబాలు, తర్వాత బంగళాలు, సౌధాలు, అపార్ట్మెంట్లు ఇలా వచ్చాయి. ఇక రాజుల కాలం వచ్చేసరికి కొండలపైనే తిరిగి మళ్ళీ అదే కొండను తొలిచి కోటగోడలు నిర్మించి కోటలు, రాజమందిరాలు, రాజసౌధాలు ఏర్పరచుకున్నాడు. ఈ క్రమంలో నగర నిర్మాణాలు, పల్లెల నిర్మాణాలు, నగర నిర్మాణాలు ఏర్పడ్డాయి. ఇదంతా గృహ నిర్మాణ రంగంలో వస్తున్న మార్పులే. ఇప్పుడైతే ఇంకా స్పేస్లో ఇల్లు కట్టే ప్రయత్నము, సముద్రంలో ఇల్లు కట్టే ప్రయత్నము, కొండ కొమ్మన ఇల్లు కట్టే ప్రయత్నము, గాలిలో వేలాడే ఇల్లు కట్టే ప్రయత్నము, ఇట్లా రకరకాల ప్రయత్నాలు జరుగుతూ వస్తున్నాయి. మానవుడికి కనీస అవసరంగా ఇల్లు ఒకటి వస్తున్నది. సంపద కొద్దిమంది చేతుల్లో పోగుపెట్టడంతో వారి గృహాలు విలాసవంతంగా ఉండటం, సామాన్య మానవుడి ఇల్లు ఇంకా తొలినాళ్ళ దశలోనే ఉండటం మన మనల్ మనల్ని విస్మయపరుస్తుంది. ఒకవైపు అశోక చక్రవర్తి, శాతవాహన రాజుల వంటి ఒక పాయ నడుస్తుండగా అటువైపు శిలాయుగపు మానవుడి దశ నడిచింది. ఇప్పుడు అంతే, సంపద కొద్దిమంది చేతుల్లో పోగుపడ్డ వర్గం ఒకటి ఉండగా అత్యంత నిరుపేదల జీవితం మరొక వైపు ఒక పాయగా వస్తున్నది. ఈ అసమానతల నడుమ ఇల్లు ఇప్పుడు వివక్షకు దారితీస్తున్నది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్న సామెత ఇవాళ సామాన్య మానవుడికే వర్తిస్తుంది. ఎంత చెట్టుకు అంత గాలి అన్న సామెత కూడా ఈ గృహ నిర్మాణంలో కూడా చూడొచ్చు. ఈ సందర్భంలో అనేక అనేక అంశాలు చర్చకు వస్తాయి. ఏదైతేనే ఇది గుహ ప్రవేశమే గృహ ప్రవేశంగా మారిందని చెప్పచ్చు. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.